హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అరవింద్కు పురంధరి రాఖీ కడుతుంది కదా, అప్పుడు అరవింద్ చేయిలో డబ్బులు పెడతారు. ఇక బుజ్జమ్మ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే అక్షర కూడా అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు అని ఈ విధంగా అడగగానే బుజ్జమ్మ ఈ విధంగా చెప్తూ ఉంటుంది. నా కూతురు జీవితం ఎప్పుడెప్పుడు బాగుపడుతుందని అనుకున్నాను, ఈరోజు నా కూతురు చూస్తే సంతోషం అనిపిస్తుంది అనే విధంగా బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మనకు మంచి రోజులు వచ్చినాయి వదిన గారు, మనం హ్యాపీగా ఉండాలి, పిల్లలు మీరు కూడా హ్యాపీగా ఉండాలి అనే విధంగా బేబమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అక్షర రాధమ్మకు కాల్ చేస్తూ ఉంటుంది. రాధమ్మతో ఈ విధంగా చెప్తూ ఉంటుంది, అమ్మ ఇక నువ్వు ఏ టెన్షన్ పడకమ్మా, ఎందుకంటే మన చెల్లె జీవితం బాగుపడ్డది, ఎందుకంటే బేబమ్మ కూడా మారిపోయింది, వదిన గారు కూడా మారిపోయారమ్మా, మనకిక ఏం టెన్షన్ లేదు అనే విధంగా అక్షర చెప్తూ ఉంటుంది. మరోవైపు చిన్ని అమ్మమ్మ ఎప్పుడు వస్తున్నావు అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక రాధమ్మ వస్తానమ్మా అని ఈ విధంగా రాధమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక చిన్ని వాళ్ళు కూడా అందరూ సంతోషం పడుతూ ఉంటారు. ఇక వెంటనే బేబమ్మ కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఇంత సంతోషం చూపిస్తే రాధమ్మ పడిపోతుందేమోనే అని ఈ విధంగా బేబమ్మ చెప్తూ ఉంటుంది. అవును మా అత్తయ్య వస్తే పడేస్తారేమో అని ఈ విధంగా అరవింద్ అనగానే అవును మా అమ్మమ్మ వస్తే మేము పడేస్తాం అనే విధంగా చిన్ని చెప్తూ ఉంటుంది. ఇక అక్షర ఈ విధంగా చెప్తూ ఉంటుంది,
అమ్మమ్మను పడేసుడు ఏం అవసరం లేదు, కానీ మీ లోపల ఉన్న సంతోషం అమ్మమ్మకు చెప్పండి, అప్పుడు అమ్మమ్మ సంతోషపడుతుంది అని ఈ విధంగా అక్షర చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే పిల్లలు కూడా ఈ విధంగా చెప్తారు, అమ్మ నువ్వు ఎలా చెప్తే అలానే అమ్మ అనే విధంగా చిన్ని బుజ్జి ఈ విధంగా చెప్తూ ఉంటారు.
ఇక అక్షర ల్యాప్టాప్ ఓపెన్ చేయగానే ఇక సంతోషపెడుతూ ఉంటుంది. ఇక వెంటనే అరవింద్ ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, ఏంటే ఏమొచ్చింది అంత సంతోషం పడుతున్నావు అనే విధంగా అడగగానే నాకు చీఫ్ సెక్యూరిటీగా నాకు జాబ్ వచ్చిందండి అని ఈ విధంగా నవ్వుతూ చెప్తూ ఉంటుంది. కంగ్రాజే అని ఈ విధంగా అరవింద్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని చిన్ని బుజ్జి ఇద్దరు ముద్దు పెడతారు. కంగ్రాజ్ అమ్మ, ఇప్పుడు మనం ఇక్కడనేనా ఉండేది అని ఈ విధంగా అడగగానే అక్షర ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మనం ఇక్కడనే జాబ్ చేస్తాను అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. వెంటనే బుజ్జమ్మ ఈ విధంగా చెప్తూ ఉంటుంది, నువ్వు ఇన్ని రోజులు జిల్లాకే సేవ చేసావు, ఇప్పుడు రాష్ట్రం మొత్తానికి సేవ చేస్తున్నావు, నిన్ను చూస్తే సంతోషం అనిపిస్తుందమ్మా అని ఈ విధంగా బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది.
ఈలోపు ప్రతాప్ కూడా వస్తాడు. ఏంటండి ఈ టైంకి వచ్చారు, ఎనీ ప్రాబ్లం అని ఈ విధంగా అడగగానే నో అండి అని ఈ విధంగా ప్రతాప్ చెప్తూ ఉంటాడు. రేపు మీరు ఇన్వైట్ చేయడానికి నేను వచ్చాను అని ఈ విధంగా చెప్పగానే అక్షర ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఓకే అవండి వస్తాము అని ఈ విధంగా అక్షర చెప్తూ ఉంటుంది. నీకోసం పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా వస్తున్నారండి, రేపు ఇన్వైట్ చేయడానికి మీ దగ్గరికి వస్తున్నారు, ఓకే అండి తప్పకుండా వస్తాను అని ఈ విధంగా అక్షర చెప్తూ ఉంటుంది.
ఇక పిల్లలు సంతోషపడుతూ ఉంటారు. ఇక మన అమ్మ చీఫ్ సెక్యూరిటీగా ఉంటుంది అని సంతోషపడుతూ ఉంటారు. ఇక అందరూ ఆశీర్వదించుతూ ఉంటారు. ఇక పార్టీ అరేంజ్ చేస్తారు కదా,
ఇక స్టేజ్ మీదకి అరవింద్ గారు రండి అనే విధంగా పిలుస్తూ ఉంటారు. చీఫ్ సెక్యూరిటీగా అక్షర్ గారు కూడా రండి అనే విధంగా అక్షర్ గారిని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక అక్షర ఈ విధంగా వాళ్ళ అమ్మను పిలుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు కూడా స్టేజ్ మీదకి రామ్మ అనే విధంగా అక్షర పిలవగానే, అమ్మో నేను స్టేజ్ మీదకి రాను, నువ్వు వెళ్ళమ్మా అనే విధంగా రాధమ్మ చెప్తూ ఉంటుంది. ఇక స్టేజ్ మీదకి బుజ్జమ్మ ఎమ్మెల్యే అనే విధంగా పిలుస్తూ ఉంటారు. ఇక బుజ్జమ్మ కూడా స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటుంది. ఈరోజు సంతోషమైన రోజు, బాధాకరమైన రోజు. సంతోషమైన రోజు ఏంటంటే నా కోడలు చీఫ్ సెక్యూరిటీగా వెళ్తుంది. బాధాకరం విషయం ఏంటంటే ఈ మేడం చీఫ్ సెక్యూరిటీగా వెళ్ళిపోయిన రోజు. అందుకే సంతోషమైన రోజు, బాధ రోజు అనే విధంగా బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. ఫస్ట్ అక్షర గారికి సన్మానం చేసే ముందు ఫస్ట్ బెజవాడ బుజ్జమ్మను స్పీచ్ ఇవ్వబందం అనే విధంగా అనగానే బెజవాడ బుజ్జమ్మ స్పీచ్ ఇస్తూ ఉంటుంది. నేను బెజవాడ బుజ్జమ్మ ఎమ్మెల్యేగా రాలేదు, అక్షరగా అత్తగా నేను వచ్చాను. ఎందుకు ఇలా చెప్పుకుంటున్నానంటే నేను ఎమ్మెల్యే కంటే నాకు గౌరవమైంది అక్షర గారికి అత్తగానే నాకు మంచిగా అనిపిస్తుంది అనే విధంగా బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. నేను నా కోడలికి సపోర్ట్ చేయలేదు, అయినా నా కోడలు చీఫ్ సెక్యూరిటీగా వచ్చింది. ఇప్పుడు మీరు కూడా మీ కోడలకు సపోర్ట్ చేయండి, మీ కోడళ్ళు కూడా ఏదో ఒకటి అవుతారు అని ఈ విధంగా బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. మరో జన్మ ఉంటే అక్షరనే నా కోడలిగా రావాలి, ఇది నా చిన్న కోరిక అనే విధంగా బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అరవింద్ గారిని స్పీచ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇక అరవింద్ ఈ విధంగా స్పీచ్ ఇస్తూ ఉంటారు. అక్షర లేకుంటే ఈ అరవింద్ లేడు, ఎందుకంటే ఈ అరవింద్ను జీరో నుంచి హీరో వరకు చేసింది. అంతేకాదు నా కుటుంబానికి మేలు కూడా చేసింది. ఒకటో రెండో కాదు ఎన్నో చేసింది. అక్షర లేకుంటే ఈ కుటుంబం కూడా లేదు అని ఈ విధంగా అరవింద్ చెప్తూ ఉంటాడు. మళ్ళొకసారి చెప్తున్న అక్షర కంగ్రాచులేషన్స్ అనే విధంగా అరవింద్ చెప్తూ ఉంటాడు. Thank you అండి అని ఈ విధంగా అక్షర కూడా చెప్తూ ఉంటుంది. ఇక జనరల్ పోలీస్ కూడా అక్షర కోసం పొగుడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు అక్షర గారిని స్పీచ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షర కూడా స్పీచ్ ఇస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఉండడానికి కారణం నేను కాదు, మా అమ్మ. మా అమ్మ లేకుంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. మా అమ్మ ముగ్గురు పిల్లలను ఏ కష్టం లేకుండా పెంచింది. ఇక ఇప్పుడు ఇలా అవ్వడానికి కూడా నేనే నా టాలెంట్ అని అనుకుంటున్నారు. కాదు, మా అమ్మ. మా అమ్మ లేకుంటే ఇప్పుడు ఇలా ఉండదాన్నేమో కాదేమో అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అమ్మ కోసం ఎన్నెన్నో పొగుడుతూ ఉంటుంది. ఇక మా అమ్మను స్టేజ్ మీదకి రమ్మంటే రావట్లేదు. రామ్మ అని ఈ విధంగా రాధమ్మను పిలుస్తుంటే అబ్బో నేను రానమ్మా అనే విధంగా సైగ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే చిన్ని బుజ్జి అమ్మమ్మ వెళ్ళండి వెళ్ళండి అని అమ్మమ్మను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక రాధమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక స్టెప్స్ ఎక్కుతూ ఉంటుంది.
ఇప్పుడు స్టెప్స్ ఎక్కడం గొప్పతనం. ఎందుకంటే నేను ఒక్కొక్క మెట్టు మా అమ్మ చేయబట్టే నేను ఎక్కాను. ఇప్పుడు మా అమ్మ లేకుంటే ఇలా ఉండేదాన్ని కాదు. ఇక వెంటనే రాధమ్మ అక్షర్ దగ్గరికి వెళ్ళగానే హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సన్మానం చేసేది నాకు కాదు మా అమ్మకి అని ఈ విధంగా చెప్పగానే రాధమ్మ ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నాకేంటి సన్మానం అని ఈ విధంగా రాధమ్మ అంటూ ఉంటుంది. నువ్వు మాకు ఎన్నో చేసావా, ఇది మాకు తృప్తి కోసమమ్మా అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రాధమ్మకు సన్మానం చేస్తూ ఉంటారు. ఇక రాధమ్మ గారు మీరు కూడా స్పీచ్ ఇవ్వండి అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక రాధమ్మ మైక్ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షర ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని ఈ విధంగా అక్షర అనగానే, ఇవి నేను ఇప్పుడు ఏడ్చేది ఏడ్చుడు కాదమ్మా, ఆనంద బాష్పాలు.